బీసీ రిజర్వేషన్లు అడ్డుకునేందుకు కుట్రలు చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న రేవంత్ సర్కార్. రిజర్వేషన్లతో స్థానిక సంస్థల్లో 55,000 పదవులు పొందనున్న బీసీ బిడ్డలు. బీసీల ఎదుగుదల ఓర్వలేక రిజర్వేషన్లను అడ్డుకునేందుకు కుట్ర చేస్తున్న భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా పెండింగ్లో పెట్టిన కేంద్రం, కేంద్రంపై ఒత్తిడి తేకుండా రేవంత్ సర్కార్పైనే బురద జల్లుతున్న KCR అండ్ కో. తాజాగా రిజర్వేషన్లపై కోర్టులో పిటిషన్లు దాఖలు చేస్తున్న ప్రతిపక్షాలు రేవంత్ సర్కార్ ఇచ్చిన 42% రిజర్వేషన్లు చెల్లవని ముందుగానే విమర్శలు. కోర్టుకు వెళ్తామని బాహాటంగానే చెబుతున్న భారతీయ జనతా పార్టీ ఎంపీలు. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న Telangana సమాజం.